హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో వంట దగ్గర వాడే స్టవ్వులు మీకు ఈరోజు అయితే చూపిస్తాను. మాకెందుకు సావిత్రి గారు స్టవ్వులు చేయించడం అంటారా? స్టవ్వుల్లో చాలా రకాల స్టవ్వులు ఉంటాయి. అయితే మనం ఇంట్లో వంట చేసుకోవటానికి వాడే స్టవ్వులు ఒకలాగా ఉంటాయి. అలాగే ఏవైనా కొంచెం పెద్ద పెద్ద పిండి వంటలు అలా చేసుకోవటానికి కూడా సింగిల్ స్టవ్వులు కూడా ఇలాంటివి తెచ్చుకుంటాం కదా. మనకి ఐరన్ స్టవ్లు ఉంటాయి, అలాగే స్టీల్ స్టవ్లు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి స్టవ్లు. కొంతమంది తెలియక తెచ్చుకుంటారు, కొంతమంది ఇదేనేమో ఇలాంటివే ఉంటాయేమో అని తెచ్చుకుంటారు. అలాంటివి కాకుండా మంచిగా సేఫ్గా మనం ఏదైనా స్టవ్ వాడేటప్పుడు, పెద్ద పెద్ద వంటల దగ్గర వాడేటప్పుడు మనం భయం లేకుండా సేఫ్గా ఉండేలాగా ఈ స్టవ్ అయితే నేను తెచ్చుకున్నాను. మీకు కూడా చూపిస్తాను అనమాట. మీరు కూడా ఇంట్లోకి పిండి వంటలు చేసుకోవటానికి కూడా చాలామంది ఇలాంటి స్టవ్లు తెచ్చుకుంటూ ఉంటారు. దీనికన్నా ముందు నేను ఒక ఐరన్ స్టవ్ వాడాను, సింగిల్ స్టవ్. దానివల్ల నేను ఎదుర్కొన్న ఇబ్బందులు అనేవి ఎలాంటివి అన్నది నా అనుభవం చెప్తాను, మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను ఈ స్టవ్ కన్నా ముందు మా ఫ్రెండ్ దగ్గర నాకు కొనటానికి వెళ్ళటానికి కూడా తీరిక లేక మా ఫ్రెండ్ దగ్గర ఐరన్ స్టవ్ ఉంటే తన దగ్గర అది తీసుకొచ్చి వాడాను అనమాట. అయితే అది గ్యాస్ ఆపుతున్నప్పుడల్లా కూడా పైపు ఊడిపోవటం, కొంచెం మంటలాగా రావటం అలా జరుగుతుండేది. ఇంకా భయం వేసిపోయేదనమాట. ఇంకా మా వారు అనేవారు, అసలు వద్దు మనకి, ఆ 2 పొయ్యిలున్న స్టవ్ మీదే చేయి చిన్న అనేవారు అనమాట. ఏదో 2 కేజీలు 3 కేజీలు అరిసెలు బూరెలు అలాంటివి అయితే చేసుకోవచ్చు, కానీ చక్రాలు లాంటి వాటికి మనం 10 కేజీలు అలా చేయాలనుకున్నప్పుడు మనకు మంట అనేది మంచిగా ఉండాలి. పెద్ద కడాయి పెడితే మనకి త్వరగా అవుతుంది, లేదంటే రోజంతా చేసినట్టుంటుందన్నమాట. అందుకని చెప్పి ఇంకా లాభం లేదులే అని సంక్రాంతి టైంలో ఇంకా షాపు దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి నాకు బెస్ట్ స్టవ్ కావాలి, అలాగే సేఫ్గా ఉండాలి, ఎటువంటి భయం లేకుండా ఉండాలి అని చెప్పాను. ఇంకా అప్పుడు వాళ్ళు ఈ స్టవ్ తీసుకొచ్చారనమాట. ఇదిగోండి ఈ స్టవ్ చూసారా, ఇక్కడ మనకి బర్నర్ దగ్గర చూసారా ఒకటి ఐరన్ది నట్టు లాగా ఉంటుంది, ఈ నట్టు ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి అస్సలు ఈ పైపు ఓడటం అనేది జరగదు. అలాగే సిలిండర్ దగ్గర కూడా ఉంటుందన్నమాట ఈ నట్టు అనేది. ఈ నట్టు రెండు ఉండటం వల్ల మనకి సిలిండర్ దగ్గర స్టవ్ దగ్గర ఈ పైపు అయితే ఊడిపోదు, అస్సలు భయం అనిపించదు అనమాట. అన్నీ కూడా పైపు దగ్గర నుంచి అన్నీ కూడా స్టాండర్డ్గా తీసుకున్నాము. ఐరన్ నట్లు అన్నాను కదా, అవన్నీ ఇత్తడి అనమాట. చాలా మంచి సేఫ్గా ఉంటుంది స్టవ్ అయితే, భయం లేకుండా హ్యాపీగా వంట చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఆ ఐరన్ స్టవ్కి ఈ స్టీల్ స్టవ్కి ఎంతో రేటు కూడా తేడా ఉండదు. ఏదో రేటు గురించి తీసుకురచ్చుకోకపోవటం కూడా కాదు, కొంతమందికి తెలియక ఇలాంటివి కూడా ఉంటాయి, నాకే తెలియదు అనమాట. ఇదిగోండి, మీరు ఒకవేళ ఇలాంటి స్టవ్ తెచ్చుకోవాలి అనుకుంటే ఇక్కడ ఈ కంపెనీ ఈ పేరేంటో నాకైతే చదవటం రాలేదు, మీరు చూసుకుంటారు అని చెప్పి ఇలా దగ్గరగా అయితే చూపించేస్తున్నాను. ఐరన్ స్టవ్ 1000 1500 ఉంటే ఈ స్టవ్ వచ్చేసి 2500 నుంచి 3000 లోపు ఉంటుంది. స్టవ్ మాత్రం మంచి స్టాండర్డ్గా ఉంటుంది. అటువైపు ఇటువైపు పట్టుకునేలాగా ఇలా హ్యాంగింగ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇలా పట్టుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు ఈ స్టవ్ని. మేము ఉండేది కూడా టౌనే. ఇంకా షాపుకు వెళ్ళి నాకు మంచిది, ఇలా మేము ఇబ్బంది పడ్డామండి, అలా కాకుండా మంచి సేఫ్గా ఉండేలాగా స్టవ్ కావాలి అన్నాను. అప్పుడు లోపల నుంచి ఈ స్టవ్ తీసుకొచ్చారనమాట. నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా అని చెప్పి. మరి ఎందుకండి అందరూ అలా ఐరన్ స్టవ్లు కొనుక్కుంటారు అంటే అవే అడుగుతారమ్మా ఎక్కువగా, అవే ఇచ్చేస్తాము మేము అని చెప్తున్నారనమాట షాప్ అయినా. ఇంకా మేము ఉండే పెద్ద టౌన్లో కూడా ఇలాంటి స్టవ్లు ఇద్దరో ముగ్గురు తీసుకెళ్లారంట, నాతోటి కలిపి ముగ్గురో ఏమో అని చెప్తున్నారనమాట. ఎక్కువగా రెస్టారెంట్లలో లోపల చేస్తారు కదా వంట, మంచిగా సేఫ్గా ఉంటుందని చెప్పి రెస్టారెంట్ల వాళ్ళు అయితే కొంచెం తీసుకువెళ్తూ ఉంటారనమాట. ఇంకా నాకైతే మాత్రం స్టవ్ చాలా బాగా నచ్చింది. అందుకే మీతో కూడా ఈ స్టవ్ గురించి షేర్ చేసుకోవాలనిపించింది. అంతేకాకుండా ఈ స్టవ్కి పెద్దగా గాలి కూడా తగలదు, చుట్టూ అలా మనకి స్టీల్ది ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మంచిగా గాలి కూడా తగలదు. బాగా పెద్ద గాలి అయితే తగులుతుంది కానీ కొద్ది గొప్ప గాలికైతే తగలదు. ఇంకా ఇంకొకటి అనమాట, ఇలా 2 బర్నర్ల స్టవ్ కూడా ఒకటి తీసుకున్నాము. ఇది కూడా మామూలుగా ఇంటిలో వంట చేసుకుంటాం కదా, ఆ స్టవ్ ఇంట్లోనే ఉంటుంది. ఇదిగోండి ఈ స్టవ్ కంపెనీ వచ్చేసి లక్ష్మి అనమాట. మంచి స్టవ్, ఇది ఒక 3000 ఏమో పడినట్టుంది. ఇంకా మనకి ఈ స్టవ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే మనం తిరగమాతలు వేసుకోవటానికి కానివ్వండి, ఏవైనా వేయించుకునేటప్పుడు కానివ్వండి, ఎక్కువ మంట ఉండకూడదు కదా, మనం మంటని తగ్గించుకుంటూ పెంచుకుంటూ చేసుకునేవి కొన్ని ఉంటాయి. అలాంటి వాటన్నిటికీ వాటితో పాటు అరిసెలకు కూడా మరీ ఎక్కువ మంట ఉండకూడదు, అలాగని మరీ తక్కువ ఉండకూడదు. అరిసెలు లాంటి వాటికైతే ఈ స్టవ్ సరిపోతుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ స్టవ్ వాడతాము. ఇదిగోండి పైపు దగ్గర సేఫ్గా ఉండటానికి ఇలా కట్లు అని వేస్తారు. అలా కట్లు వేయించుకోండి. ఇంట్లో వాడుకునే స్టవ్కైనా సరే మంచిగా సేఫ్గా ఉంటుందన్నమాట. మనకి సిలిండర్ దగ్గర ఒక కట్టు, అలాగే స్టవ్ దగ్గర పైప్ పెట్టే దగ్గర ఒక కట్టులాగా వేస్తారు. అవి పైపులు అవి ఊడిపోకుండా ఉంటాయి. గ్యాస్ దగ్గర మనం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని వంట చేసుకుంటేనే హాయిగా ఆనందంగా ఉంటుంది. ఇంక ఈరోజు అయితే మా వర్కర్స్ ఇంకా రాలేదు, పొద్దున్నే నేనే వచ్చాను. ఇంక ఈరోజు వడియాలు పెట్టే పని ఉందన్నమాట. దానికోసమని ఇంక స్టవ్లు అవి బయట పెట్టేశాము వాటర్ కాయటం కోసం. ఇంక ఎందుకు అనిపించింది అనమాట మీతో అయితే ఈ స్టవ్ల గురించి అది చెప్పాలి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి స్టవ్ తెచ్చుకుంటారు, సింగిల్ స్టవ్ ముఖ్యంగా. అందుకని చెప్పి ఈ వీడియో అయితే చేశాను అనమాట ముందైతే. ఇంక ఇప్పుడైతే ఇంక ఇక స్టవ్ వెలిగిచ్చేస్తున్నాను. ఇంకా బర్నర్ అది కూడా మంచిగా స్టాండర్డ్గా ఉంటుంది. ఇదిగోండి లైటర్ చూసారు కదా, కొంచెం పెద్ద లైటరే తీసుకున్నాము. 2 స్టవ్లకి కూడా ఇంకా ఆ లైటరే ఉపయోగపడుతుంది. ఇంకా వాటర్ పోసిన తెపాళ్ళ అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద వాటన్నిటికి మాత్రం భలే చిటుక్కున అయిపోయినట్టు ఉంటుంది ఈ స్టవ్ మీద.
అంతేకాదు చక్రాలు, కారపూస ఇలాంటివన్నీ కూడా మీకు పంపించడానికి చేసేవన్నీ కూడా 10 కేజీల పిండితో చేయాలన్నా కూడా మాకు త్వరగా అయిపోయినట్టు ఉంటుందన్నమాట ఈ స్టవ్ మీద చేయటము. ఇంకా 2 పొయ్యిల స్టవ్ ఉంది కదా, ఆ స్టవ్ గాలి తగులుతుంది. అలా గాలి తగలకుండా ఒకటి అవి తీసుకున్నాం అనమాట. వాటిని ఏమంటారో నాకు తెలీదు. మొన్న ఒక వీడియోలో కూడా, వీడియోనో షార్ట్కో దేనికో కమెంట్ కూడా పెట్టారు ఒకళ్ళు, ఇవి గాలి తగలకుండా ఉండేవి పెట్టారు కదండి స్టవ్కి, ఎక్కడ తీసుకున్నారు ఏంటని. ఈ గ్యాస్ పొయ్యిలు అమ్మేవి ఉంటాయి కదండి, గ్యాస్ పొయ్యిలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ దగ్గరే దొరుకుతాయి అన్నమాట ఇవి కూడా. ఇంకెవరైనా కావాలి అనుకుంటే ఇంక గ్యాస్ పొయ్యిలు అమ్మే దగ్గర వాళ్ళని అడగండి, స్టవ్లకు గాలి తగలకుండా పెట్టుకునేవి ఉంటాయి కదా, అలాంటివి కావాలని చెప్పేసి. ఎంతో కాదు, ఒక్కొక్కటి 60 రూపాయలు ఏమో పడింది. ఇంకా 2 తీసుకున్నాము. అయితే మరీ పెద్దగా హోరు హోరున గాలి వస్తే ఇంకా తగులుతూనే ఉంటుందిలే, కానీ కొద్దిగా చిన్నపాటి గాలి అయితే మాత్రం తగలదు. అందులో మేము పూర్తిగా బయట ఓపెన్ ప్లేస్లో పెట్టాం కదా, ఇంకా మంచిగా గాలి అయితే తగలకుండా బాగానే మాకు పని అయితే జరుగుతుంది. మరీ ఎక్కువ గాలి వస్తే మాత్రం తగులుతూనే ఉంటుందన్నమాట. ఇంకా 2 పొయ్యిల మీద ఇంకా 2 పెట్టేసాము వడియాలకి. ఇంకా మా వర్కర్స్ కూడా వచ్చేసారు. మరి చూసారు కదా, మనం స్టవ్లు ఎంచుకునేటప్పుడు ఎలా ఎంచుకోవాలి అన్నది తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి నలుగురికి నేను చేసిన వీడియో ఉపయోగపడినా కూడా నాకు ఆనందమే అనమాట. ఎంతమంది ఇలాంటి సింగిల్ స్టవ్ కొన్నారు లేదా ఐరన్ స్టవ్ కొన్నారా, మీకు సేఫ్గానే ఉందా, ఎలా ఉంది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.